మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మహావిశాఖ నగరపాలక సంస్థ రాష్ట్రంలోనే అత్యంత పెద్ద నగరపాలక సంస్థ. అటువంటి మహానగరపాలక సంస్థని గత 4 ఏళ్లగా గత ప్రభుత్వం ఏదైతే పాలక మండలి వైసీపీ ప్రభుత్వంలో ఏర్పడిందో ఆనాటి నుంచి కూడా 4 ఏళ్ళు కూడా గౌరవ మేయర్ ఆధ్వర్యంలో నగర అభివృద్ధిని గాలికి వదిలేసి కేవలం అభివృద్ధి ముసుగులో అవినీతికి పాల్పడి ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే ఏదైతే మహావిశాఖ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ముక్త కంఠంతో నగరం అభివృద్ధి చెందాలన్నా, నగరానికి అనేకమైనటువంటి ప్రాజెక్టులు రావాలన్నా, ఈ యొక్క నగరం రాష్ట్రంలోనే ప్రప్రథమ స్థానంలో నిలపాలన్నా కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం అని చెప్పి విశాఖ ప్రజలందరూ కూడా తీర్పునిస్తే సాక్షాత్తు వైసీపీ కార్పొరేటర్లే వాళ్ళ వార్డుల్లో అభివృద్ధి చెందటం లేదని చెప్పి భావించి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం వీధి లైట్లు కూడా వాళ్ళ వార్డుల్లో మేము వేసుకోలేకపోయామని చెప్పి సాక్షాత్తు కౌన్సిల్ సమావేశాల్లో వాళ్ళ గోడు విల్లవించుకున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా పనులు పూర్తి స్థాయిలో సంతృప్తి చెందట్లేదని చెప్పి సాక్షాత్తు వైసీపీ కార్పొరేటర్లు మొరపెట్టుకొని ఇంకా లాభం లేదని చెప్పి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అభివృద్ధి సంక్షేమం అనేటువంటి ఒక నినాదంతో ఏదైతే ప్రజలు పట్టం కట్టారో ఇది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం అని చెప్పి ఇవాళ కూటమిలోకి వైసీపీ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలి మేమని చెప్పి భావించి వస్తూ ఉంటే ఈ వైసీపీ షాడో మేయర్లు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, మా యొక్క విశాఖ నగరపాలక సంస్థ కూటమి కార్పొరేటర్ల మీద వీళ్ళు నైతికత అనే విషయం మాట్లాడుతూ ఉన్నారు. అసలు నైతికత అనేటువంటి విషయాన్ని మాట్లాడడానికి వైసీపీ కార్పొరేటర్లు కానీ వైసీపీ మాజీ మంత్రులకు కానీ అసలు కనీసం మీకు ఆ మాట మాట్లాడడానికి హక్కు ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే జీవీఎంసీలో ఏదైతే వానపల్లి రవికుమార్ గారు కోవిడ్ సమయంలో అనాథ సవాళ్ళను కూడా స్వచ్ఛందంగా సేవ చేసి దాన కార్యక్రమాలు ప్రాణాలు తెగించేసినటువంటి కుటుంబం, అటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత బై ఎలక్షన్ జరిగితే జీవీఎంసీ 31వ వార్డులో ఇదే వైసీపీ పార్టీకి అభ్యర్థి కూడా లేడు నించోబడ్డానికి. ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని తీసుకొచ్చి అంత గొప్ప తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ మీద చనిపోతే సానుభూతి కూడా లేకుండా నించోబెట్టి ఇండిపెండెంట్ అభ్యర్థిని నిలబెట్టినటువంటి నీచమైన చరిత్ర వైసీపీ నాయకులది. వాళ్ళ నైతికత గురించి మాట్లాడేది. ఇవాళ పార్టీలు మారకూడదని చెప్పి గుడివాడ అమరు, కన్నబాబు హితబోధ చేస్తూ ఉన్నారు. మాజీ మంత్రి కన్నబాబు ఏ పార్టీలో నుంచి వచ్చాడు? ఆయన ప్రజారాజ్యం కాదా? ప్రజారాజ్యం పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసి వైసీపీ పార్టీలోకి వచ్చినప్పుడు మీ నైతికత ఏమైంది? ఇదే గుడివాడ అమర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితాన్ని ఓనమాలు తెచ్చేటటువంటి ఇదే జీవీఎంసీలో కార్పొరేటర్ సీట్ ఇచ్చి అమర్కి రాజకీయ భవిష్యత్తు ఇచ్చేటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి టీడీపీ నుంచి వైసీపీకి ఎందుకు వెళ్ళాడు? ఆ రోజు అమర్ నైతిక విలువలు ఏమైనాయి? ఇక్కడ అభివృద్ధిని చూసి నగర ప్రజల గురించి భవిష్యత్తును ఆలోచించుకొని వైసీపీ కార్పొరేటర్ స్వచ్ఛందంగా కూటమి ప్రభుత్వంలో మేము భాగస్వాములు అవ్వాలని చెప్పి ఉన్న ఏడాదైనా వార్డు ప్రజలకి అన్ని రకాలుగా కనీసం వీధి లైట్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు వెయ్యాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో, ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వస్తూ ఉంటే మేము ప్రలోభ పెడుతున్నామంట, మేము వాళ్ళని కొంటున్నామంట. అంటే మీ కార్పొరేటర్లని మీ పార్టీలో ఇన్నాళ్ళు అదే కార్పొరేటర్లతో మీరు మేయర్ పీఠాన్ని కైవసం చేసుకొని వాళ్ళ విశ్వాసాన్ని కూడగట్టుకొని ఇవాళ ఆ కార్పొరేటర్లు మీరు అవమానిస్తారా? డబ్బులకు అమ్ముడిపోతున్నారని చెప్పి మీరు విమర్శిస్తారా? వాళ్ళ అభివృద్ధిని ఆకాంక్షించి వస్తున్నారు, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో వస్తున్నారు. వాళ్ళ వార్డుల అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క ఏడాది కాలంలో పూర్తి చేయాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే మాతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇవన్నీ మానేసి గత 4 ఏళ్లలో ఏదైతే వందల కోట్ల రూపాయలు టీడీఆర్ల కుంభకోణం పాల్పడ్డారో, ఆఖరికి ఫుడ్ కోర్టు కూడా వ్యాపార సంస్థగా మార్చుకున్నటువంటి నలుగురు షాడో మేయర్లు, భవన నిర్మాణాల దగ్గర లక్షల రూపాయలు దోచుకున్నటువంటి ఆ నలుగురు ఇవాళ మా మీద మాట్లాడతారా? వీళ్ళు మాట్లాడడానికి నైతిక హక్కు ఉందా? 4,761 కోట్ల రూపాయలతో బడ్జెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బడ్జెట్ సమావేశాన్ని నోటీస్ ఇచ్చారు గౌరవ మేయర్ గారు. 29వ తారీఖున శనివారం నాడు బడ్జెట్ సమావేశం ఉంది. విశాఖ మహానగరపాలక సంస్థ ఉద్యోగస్తులకు కానీ, అభివృద్ధి సంబంధించి కానీ, జీతభత్యాలు కానీ, ఏ బిల్లులు పే చేయాలన్నా బడ్జెట్ ఆమోదించాలి. అటువంటి గురుతర బాధ్యత కౌన్సిల్ సభ్యులందరికీ కూడా ఉన్నాయి.
ఇవన్నీ వదిలేసి బడ్జెట్ సమావేశాలు కూడా వీళ్ళు దృష్టి సారించకుండా, ప్రజల కోసం కానీ కార్పొరేషన్ గురించి కానీ ఆలోచించకుండా క్యాంపు రాజకీయాలు చేస్తున్నారు. క్యాంపు రాజకీయాలు, కంపు రాజకీయాలు చేసేది ఎవరు? క్యాంపు రాజకీయాల పేరుతో మీరు బెంగళూరులో, ఊటీలో మీరు విహరిస్తున్నారంటే, విహారయాత్రలు చేస్తున్నారంటే మీకు విశాఖ నగర ప్రజల పైన, నగరపాలక సంస్థ పైన మీకు ఏమాత్రం గౌరవం ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. బడ్జెట్ సమావేశాలు సక్రమంగా జరగడానికి మీరు కనుక చిత్తశుద్ధితో ఉండుంటే క్యాంపు రాజకీయాల పేరుతో విశాఖ నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశాలకు మీరు వస్తారో రారో అనేటువంటి అనుమానం మాకు ఉంది. మీరు నీచమైనటువంటి రాజకీయాలకి భయభ్రాంతులు గురి చేసి, బెదిరింపులు గురి చేసి కార్పొరేటర్లని, ప్రజాప్రతినిధుల్ని భయపెట్టిన నీచమైన చరిత్ర మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే విశాఖ పార్లమెంట్లో 100కి 100% పార్లమెంట్ సీట్లు సైతం అసెంబ్లీ సీట్లు కూడా కైవసం గెలుచుకున్నటువంటి మేము నగర ప్రజల కోసం, నగర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం అనునిత్యం పాటుపడేటువంటి వ్యక్తులు మేము. మీరు మాట్లాడే మాటలు, మీరు చేసేటువంటి చేష్టలు, మీ యొక్క బాగోతాలన్నీ కూడా ఎక్కడైతే ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయో, ఎక్కడైతే కూటమి ప్రభుత్వం దశల వారీగా చర్యలు చేపడుతూ ఉందో దాన్ని చూసి మీరు భయపడి క్యాంపు రాజకీయాల పేరుతో మీరు దాగుంటున్నారు. నిజంగా మీకు కనుక మీ గౌరవ మేయర్ మీద కనుక, మీ మీద కనుక విశ్వాసం కనుక ఉండుంటే అవిశ్వాస తీర్మానంలో మీరు నెగ్గి తీరాలి, మీరు బల నిరూపణ చేసుకోవాలి. మీ కార్పొరేటర్లు మీరు దగ్గర పెట్టుకొని మీరు నిలబడాలి. సక్రమంగా బడ్జెట్ సమావేశాలు నిర్వహించే విధంగా మీరు కౌన్సిల్ సమావేశంలో మీరు పాల్గొని నగర ప్రజల యొక్క భవిష్యత్తు గురించి, అభివృద్ధి గురించి మీరు నిలబడాలి. దొంగల్లాగా పారిపోయి ఊరు వదిలేసి క్యాంపు రాజకీయాలు చేసి ఇవాళ కూటమి ప్రభుత్వం మీద, కూటమి కార్పొరేటర్ల మీద మీరు కుయుక్తులు పట్టడం అనేది, మీరు మాట్లాడే మాటలు సబబు కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం ఏదైతే కూటమి పెట్టిందో, కూటమి కార్పొరేటర్ అందరూ పెట్టామో పూర్తి స్థాయిలో నెగ్గుతాం, మేయర్ పీఠం కైవసం చేసుకుంటాం. ఏదైతే పాలక మండలికి మాకు అవకాశం ఉందో ఈ ఏడాదిలో గత వైసీపీ ప్రభుత్వంలో 4 ఏళ్ళు చేయలేనటువంటి అభివృద్ధిని ప్రతి ఒక్క వార్డులోని వీధి దీపాలు వెలిగేలాగా, రోడ్లు డ్రైన్స్ వేసేలాగా, అన్ని విధాలుగా నగరాభివృద్ధి కేవలం ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం మేయర్ పీఠం కైవసం చేసుకొని అభివృద్ధి చూపుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.